హలో అండి, welcome to Reflecto Home. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసరికి సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. దీని పేరు వచ్చేసరికి SV projects. ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసరికి GHMC with RERA project అండి. చూడొచ్చు, ఈ ప్రాజెక్ట్లో మనకు east and west and north face ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. దీని లొకేషన్ వచ్చేసరికి మనకి suraram Lakshmi Nagar కాలనీ అండి. ఇది సురారంలోని లక్ష్మీనగర్ కాలనీలో ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీ కట్టబడడం జరిగింది. సెమీ గేటెడ్ కమ్యూనిటీలో 2 bhk మరియు 3 bhk ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. East, west and north face ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. మీకు డెమోకి ఒక 2 bhk and ఒక 3 bhk ఫ్లాట్లు చూపిస్తాను. అండ్ ఈ గేటెడ్ కమ్యూనిటీ ముందు ఒక రోడ్డు కూడా రావడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి 2 bhk flat వచ్చేసరికి మనకి 46 lakhs starting ఉందండి. 3 bhk flat వచ్చేసరికి 63 lakhs starting available ఉన్నాయి. బ్యాంక్ లోన్ ఆల్సో అవైలబుల్ అనండి. 2 bhk flat వచ్చేసరికి 945 SFT నుంచి స్టార్ట్ అవుతుంది. 3 bhk flat వచ్చేసరికి 1291 SFT నుంచి స్టార్ట్ అవుతుంది. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది, చూడొచ్చు. ఇది వచ్చేసరికి మనకి 2 bhk ఫ్లాట్లోని లివింగ్ ఏరియా. మనకు కన్స్ట్రక్షన్ వర్క్స్ చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయండి. ఆగస్ట్ కల్లా కంప్లీట్ చేస్తామంటున్నారు. ఇది వచ్చేసరికి టీవీ పాయింట్ ఏరియా. అండ్ ఇలా వచ్చేసరికి మనకు కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. అండ్ దీని పక్కనే వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి. ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్. అండ్ దీని పక్కనే వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి master bedroom with attached washroom రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. వెంటిలేషన్ అండ్ ఎయిర్కి ఒక విండో ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి బాల్కనీ అండి, చూడొచ్చు. బాల్కనీ వ్యూ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించింది 2 bhk flat అండి. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేస్లలో ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. 2 bhk and 3 bhk. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి 3 bhk flat అండి. మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి 3 bhk flat అండి. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా, చూడొచ్చు. లివింగ్ ఏరియా ఎలా ఉందో.
ఇది మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. suraram Lakshmi Nagar కాలనీలో ఉంది. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా, స్ట్రైట్గా వచ్చేసరికి టీవీ పాయింట్ ఏరియా. అండ్ ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ అండ్ ఎయిర్కి ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ వాష్రూమ్తో. చూడొచ్చు, వెంటిలేషన్ అండ్ ఎయిర్ చాలా న్యాచురల్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అండి. అండ్ దీని పక్కనే వచ్చేసరికి మనకి అండ్ సెకండ్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. చూడొచ్చు, ventilation and air and with attached వాష్రూమ్తో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి బాల్కనీ అండి. అండ్ ఇటు వచ్చేసరికి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది ఇక్కడ. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ అండ్ ఎయిర్కి రెండు విండోలు ఇవ్వడం జరుగుతుంది. చాలా స్పేసెస్గా ఉంది. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్, ఇది బాల్కనీ, గ్లాస్ ఫిట్టింగ్తో రావడం జరుగుతుంది. Balcony, utility area, wash area లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ గ్లాస్ ఫిట్టింగ్ కూడా చాలా న్యాచురల్గా ఇచ్చారు. అండ్ ఇప్పుడు మీరు చూసినది వచ్చేసరికి 3 bhk flat అండి. ఇది ఉంది. ఇది వచ్చేసరికి 2 bhk flat వచ్చేసరికి 945 SFT నుంచి స్టార్ట్ అవుతుంది. 3 bhk flat వచ్చేసరికి 1291 SFT తో స్టార్టింగ్ జరుగుతుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసరికి మనకి G+5 తో రావడం జరుగుతుంది. Children's play area, walking area, gym కూడా అవైలబుల్ ఉంది. దీని పేరు వచ్చేసరికి మనకి SV PROJECTS అండి. SV PROJECTS. Loan కూడా అవైలబుల్ ఉందండి. ప్రతి బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. అండ్ మీరు చూసినది మటుకు 3 bhk flat అండి. చూడొచ్చు. ఇది వచ్చేసరికి సెమీ గేటెడ్ కమ్యూనిటీ. లొకేషన్ వచ్చేసరికి suraram Lakshmi Nagar కాలనీలో ఉందండి. GHMC with RERA project.